Hi everyone, welcome to KK Spoken English. మనం ఈరోజు ఈ వీడియోలో ఆక్యుపేషన్స్లో సామర్థ్యాల గురించి మాట్లాడు, అంటే మీ యొక్క ఉద్యోగంలో మీ యొక్క నైపుణ్యత ఎలా చెప్పాలి అంటే, మీరు నా ఫర్ ఎగ్జాంపుల్ నా తెలుగు మిమ్మల్ని అడుగుతున్నా, మీరు ఫర్ ఎగ్జాంపుల్ మెకానిక్ అనుకుందాం, నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు కారు బాగు చేయగలరా? అదేవిధంగా మీరు డాన్స్ చేయగలరా? పాట పాడగలరా? అదేవిధంగా వంట చేయగలరా? టైప్ చేయగలరా? మొబైల్ బాగు చేయగలరా? ఇలాగ ఎన్నైనా మీ యొక్క వృత్తులు, అంటే మనకి కోటి విద్యలు కూటి కొరకు అన్నట్టు మనకి ఈ వృత్తులు ఏవైతే ఉన్నాయో, జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మీరు వాటిని మీరు చేయగలరా చేయలేరా మీ యొక్క వృత్తిని బట్టి. ఓకే, మీ యొక్క సామర్థ్యం ఏంటి అన్నది ఈ వీడియోలో చూద్దామండి. చాలా చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా అందరూ రోజు ఉపయోగించాల్సిన sentences. Okay, let's start. Can Prasad fix cars? Prasad కార్ని బాగు చేయగలడా? Of course he can. సహజంగా అతను కార్లు బాగు చేయగలడు. He fixes cars every day. అతను రోజు కార్లు బాగు చేస్తాడు. He is a mechanic. అతను mechanic. Can Nani type? Nani type చేయగలడా? Of course he can. సహజంగా అతను టైప్ చేయగలడు. He types every day. అతను రోజు టైప్ చేస్తాడు. He is a secretary. అతను secretary. Can Kumar teach? Kumar teach చేయగలడా? Of course he can. సహజంగా అతను బోధించగలడు. He teaches every day. అతను రోజు బోధిస్తాడు. He is a teacher. అతను teacher. Can Balu drive a car? Balu drive చేయగలడా? Of course he can. సహజంగా అతను కారు డ్రైవ్ చేస్తాడు. He drives a car every day. అతను రోజు కారు నడుపుతాడు. He is a driver. అతను driver.
Can Ramesh cook? Ramesh వంట చేయగలడా? Of course he can. సహజంగా అతను వంట చేయగలడు. He cooks every day. అతను రోజు వంట చేస్తాడు. He is a chef. అతను వంటవాడు. Can Priya sing? Priya పాడగలదా? Of course she can. సహజంగానే ఆమె పాడగలదు. She sings every day. ఆమె రోజు పాడుతుంది. She is a singer. ఆమె singer. Can David and John dance? David, John dance చేయగలరా? Of course they can. సహజంగా వాళ్ళు డ్యాన్స్ చేయగలరు. They dance every day. వాళ్ళు రోజు డ్యాన్స్ చేస్తారు. They are dancers. వాళ్ళు dancers. Can Siri and Vaishnavi act? Siri, Vaishnavi act చేయగలరా? Of course they can. సహజంగా వాళ్ళు యాక్ట్ చేయగలరు. They act every day. వాళ్ళు రోజు నటిస్తారు. They are actresses. వాళ్ళు actresses. Can Kumar teach English? Kumar ఇంగ్లీష్ని బోధించగలడా? Of course he can. సహజంగా అతను ఇంగ్లీష్ని బోధించగలడు. He teaches English every day. అతను రోజు ఇంగ్లీష్ని బోధిస్తాడు. He is an English teacher. అతడు English teacher. Can Padma teach science? Padma సైన్స్ని టీచ్ చేయగలదా? Of course she can. సహజంగా ఆమె సైన్స్ని టీచ్ చేయగలదు. She teaches science every day. ఆమె రోజు సైన్స్ని బోధిస్తుంది. She is a science teacher. ఆమె science teacher. Can Ravi swim? Ravi ఈత కొట్టగలడా? Of course he can. సహజంగా అతను ఈత కొట్టగలడు. He swims every day. అతను రోజు ఈత కొడతాడు. He is a swimmer. అతను ఈతగాడు.
Can Raju paint? Raju రంగు వేయగలడా? Of course he can. సహజంగా అతను రంగు వేయగలడు. He paints houses everyday. అతను ప్రతిరోజు ఇళ్ళకి రంగు వేస్తాడు. He is a painter. అతను painter. Can your parents speak English? మీ తల్లిదండ్రులు ఇంగ్లీష్ మాట్లాడగలరా? Of course they can. సహజంగా వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడగలరు. They speak English everyday. వాళ్ళు రోజు ఇంగ్లీష్ మాట్లాడతారు. They are English teachers. వాళ్ళు English teachers. Can Lakshmi play chess? Lakshmi chess ఆడగలదా? Of course she can. సహజంగా ఆమె చెస్ ఆడగలదు. She plays chess everyday. ఆమె రోజు చెస్ ఆడుతుంది. She is a chess player. ఆమె chess player. Can your brother play cricket? Me brother cricket ఆడగలడా? Of course he can. సహజంగా అతను క్రికెట్ ఆడగలడు. He plays cricket everyday. అతను రోజు క్రికెట్ ఆడతాడు. He is a cricket player. అతను క్రికెట్ ప్లేయర్. ఫ్రెండ్స్, మీరు ఇలాగే ప్రాక్టీస్ చేయండి. ఇలాగే మీరు ఇంకా మీ ఓన్గా మరికొన్ని సెంటెన్సెస్ మీరు ఫ్రేమ్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కింద కమెంట్ సెక్షన్లో మీరు కమెంట్ చేస్తే నేను మీకు వెంటనే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది కమెంట్ బాక్స్లో. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు ఇంకా కొత్త కొత్త కాన్సెప్ట్స్ మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు దయచేసి వీడియో మీరు మొదటి నుంచి చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు ఆ యొక్క స్ట్రక్చర్ మీకు కంప్లీట్గా మీకు వచ్చేస్తుంది. మీరు వీడియో మొదటి నుంచి చివరి వరకు చూడటం వల్ల నేను ఒక స్ట్రక్చర్ను ఉపయోగించి నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ ఎలా క్రియేట్ చేస్తున్నానో అది మీరు వినడం వల్ల, మాట్లాడటం వల్ల, దాని నోట్స్ రాసుకోవడం వల్ల మీకు ఇమీడియట్గా మీరు ఇంకా అది మర్చిపోమన్నా మర్చిపోరు. ఆటోమేటిక్గా మీరు ఇంగ్లీష్ మాట్లాడేస్తారు. పైగా సైమల్టేనియస్లీ అంటే కోఇన్సిడెన్స్గా మీరు గ్రామర్ కూడా నేర్చేసుకుంటారు. ఓకే, అది friends. Thank you very much for watching this video.